అక్కడ ఎవరో మిస్చీఫ్ చేస్తున్నారు, దయచేసి వాళ్ళు కూర్చోబెట్టండి. బీజేపీ పద్ధతి కాదు అది. దయచేసి వెంటనే దించేయాలి కిందకి. దించండి, దించండి, మిగతా వాళ్ళు వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ అఖిల భారత అధ్యక్షులు అక్కడ ఎవరో మిస్చీఫ్ చేస్తున్నారు, దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ పద్ధతి కాదు అది. దయచేసి వెంటనే దించేయాలి కిందకి. దించండి, దించండి, మిగతా వాళ్ళు వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ అఖిల భారత అధ్యక్షులు అక్కడ ఎవరో మిస్చీఫ్ చేస్తున్నారు, దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ పద్ధతి కాదు అది. దయచేసి వెంటనే దించేయాలి కిందకి. దించండి, దించండి, మిగతా వాళ్ళు వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ అఖిల భారత అధ్యక్షులు అక్కడ ఎవరో మిస్చీఫ్ చేస్తున్నారు, దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ పద్ధతి కాదు అది. దయచేసి వెంటనే దించేయాలి కిందకి. దించండి, దించండి, మిగతా వాళ్ళు వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ అఖిల భారత అధ్యక్షులు అక్కడ ఎవరో మిస్చీఫ్ చేస్తున్నారు, దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. బీజేపీ పద్ధతి కాదు అది. దయచేసి వెంటనే దించేయాలి కిందకి. దించండి, దించండి, మిగతా వాళ్ళు.
బీజేపీ ముద్దు. ఈ ఆంధ్రప్రదేశ్ లో బీజేపీని కాపాడాలంటే టీడీపీ పొత్తుకు వదులుకోవాలి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క కార్యకర్త అభిమతం ఇది.
వెంకయ్య నాయుడు అధికారంలో కరెక్ట్ గా వస్తున్న నమ్మకం మాకు లేదు. ఎందుకంటే దేశం మొత్తంలో కూడా అనేక రాష్ట్రాల్లో బీజేపీ వస్తే ఆంధ్రప్రదేశ్ లో ఇంకా బీజేపీ రాబోటానికి కారణం వెంకయ్య నాయుడే. కాబట్టి వెంకయ్య నాయుడు యొక్క నాయకత్వంలో బీజేపీ ఒక్క సీటు కూడా పొందలేదు. తెలుగుదేశం యొక్క భిక్షతో మాత్రమే 1-4 సీట్లు వస్తాయి తప్ప, 1-4 సీట్లు వస్తాయి తప్ప బీజేపీకి ప్రత్యేకంగా ఇక్కడ సీట్లు లేవు. కాబట్టి ఇక్కడ వెంకయ్య నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఇక్కడ బీజేపీ అభివృద్ధిలోకి వస్తున్న నమ్మకం మాకు లేదు.
3 సంవత్సరాలు మేము మోడీ గారు అధికారంలో వచ్చి ఎటువంటి అవినీతి పరిపాలన, అవినీతి మచ్చ లేకుండా పరిపాలన సాగిస్తున్నాం మా బీజేపీ పార్టీ. ఇక్కడ టీడీపీతో అలయన్స్ లో ఉండవాళ్ళ వాళ్ళ చేసే అవినీతిని బక్కలని మా బీజేపీ పార్టీకి అంటుకున్నాయి. దీని పరిష్కారం ఏంటంటే leave TDP save BJP, leave TDP save BJP. అవినీతి పాలన మాకొద్దు, అటువంటి పనిచేయలు మాకొద్దు. బీజేపీ టీడీపీతో పొత్తు మాకు అసలే వద్దు. మాకు అధికారమే అంతిమ లక్ష్యం కాదు. 1% ఉన్న ఓట్లు 5% పెరిగినా సరిపోద్ది. మాకు అధికారం మాకు అంతిమ లక్ష్యం కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న అమిత్ షా గారు అతి త్వరలో టీడీపీతో మన బీజేపీ పార్టీకి పొత్తు వదిలేయని చెప్పేసి నేను
పేదల పార్టీ కాదు, పైసల పార్టీ అయిపోయింది. అవినీతి అంత ఇంత కాకుండా పెద్ద మొత్తం మీద జరుగుతుంది. ఇలాంటి టీడీపీతో మాకు పొత్తొద్దని ఓన్లీ మన బీజేపీ పరిపాలనలో మంచి వాళ్ళని తీసుకుని అధికారం ఉన్నా లేకపోయినా ఇలాంటి అవినీతి టీడీపీతో పొత్తు లేకుండా రాబోయే 2019 ఎన్నికల్లో స్వయంగా పోటీ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో షెడ్యూల్ కులాల ఎంపీలు హైయెస్ట్ ఏ పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. షెడ్యూల్ తెగల.